Hello friends, welcome to my channel. Dasharath అయితే సుమిత్ర గురించి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక దశరథ్ కార్తీక్తో చెప్పే ప్రతి మాట సుమిత్ర వెనక నుంచి వింటూనే ఉంటుంది. కార్తీక్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి సుమిత్ర అక్కడ నిలబడి ఉంటుంది. ఇక సుమిత్ర కార్తీక్ని చూసి పక్కకు వెళ్ళబోతుంటే కార్తీక్, ఏంటి నేను దీపతో అత్తను తీసుకురమ్మన్నాను, కానీ దీప కనిపించడం లేదు, అత్త మాత్రమే కనిపిస్తుంది ఏంటి అనుకుని ఇక సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. చూసావా అత్త, మావయ్య నీ గురించి ఎంత బాధపడుతున్నాడో, నువ్వు నీ కళ్ళారా చూసావు కదా, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయావని మావయ్య ఎంతగానో కుంగిపోతున్నాడు. తను అసలు భోజనం కూడా చేయటం లేదు, నీ గురించి ఆలోచిస్తున్నాడు. అలాంటి మావయ్యను నువ్వు ఇలా దూరంగా ఉండి బాధ పెట్టడం మంచిది కాదు. ఇప్పటికైనా నీవు మావయ్యకు కనిపించు అత్త అని అడిగితే కార్తీక్, నేనే తప్పు చేశాను, ఆయన్ను వదిలి వచ్చేసాను, ఆ ఇంటిని వదిలి వచ్చేసాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నా తప్పు తెలుసుకున్నాను, ఇప్పుడే ఆయన కళ్ళ ముందుకు వెళ్తానని. ఇక సుమిత్ర అయితే దశరథ్ దగ్గరకు వస్తుంది. ఇక దశరథ్ సుమిత్రను చూడగానే చాలా ఆనందపడిపోతాడు. ఏంటి సుమిత్ర, నేను కోపంలో ఏదో ఒక మాట అంటే నీవు ఎందుకు ఇంట్లోంచి వెళ్ళిపోయావు? నువ్వు వెళ్ళిన కాంచి నేను చాలా కంగారు పడ్డాను. దీప కార్తీక్ నీ కోసం వెతుకుతూనే ఉన్నారు. నాన్న కూడా చాలా కంగారు పడ్డాడు. ఎందుకు సుమిత్ర ఇలా చేశావు అంటే, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని వదిలి ఆ ఇంటిని వదిలి వెళ్లకుండా ఉండాల్సింది, నన్ను క్షమించండి అని అంటుంది. దశరథ్ కార్తీక్తో, ఏంట్రా మీ అత్తయ్యను గుడికి నువ్వేనా తీసుకువచ్చావు? మీ అత్తయ్య నీ దగ్గరే ఉందా? మీ అత్తని నీ దగ్గరే పెట్టుకుని నేను బాధపడుతుంటే చూస్తూ ఉన్నావా అని అడుగుతాడు. ఇక సుమిత్ర అయితే, ఏమండి ఇందులో కార్తీక్ తప్పు ఏమీ లేదు, మీరు కార్తీక్ని ఏమీ అనొద్దు అని అంటుంది. ఏంటి సుమిత్ర అసలు ఏం జరిగింది, నువ్వు ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు అని అడిగితే ఇక సుమిత్ర అయితే తను ఇంట్లోంచి వెళ్ళిపోయిన వెంటనే దీపకు కనిపించినట్టు ఇక జరిగిన విషయం అంతా చెబుతుంది. దీప సరాసరి మన ఇంటికే తీసుకువస్తానంది, కానీ నేను దీపకు కనిపించినట్లు ఎవరితో చెప్పినా నా శవాన్ని చూస్తావని దీపను బెదిరించాను. అందుకనే దీప మీ ఎవరికి నిజం చెప్పలేదు. అలాగే ఇక వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి నన్ను అక్కడే ఉంచింది. ఇక నేను బయటకు వెళ్ళిపోతానన్నా సరే కార్తీక్ దీప నన్ను అక్కడి నుంచి వెళ్ళనివ్వలేదు.
నేను ఇంట్లో ఎవరికీ చెప్పకుండా గుడికి వచ్చాను. ఈరోజు మన పెళ్లి రోజు కదా అని గుడికి వచ్చాను. మీరు కూడా ఈ గుడికే వచ్చారు అని అంటుంది. ఇక కార్తీక్, చూసావా అత్త, మావయ్యకు నువ్వంటే ఎంత ప్రేమో అని అంటాడు. అవునరా, నేనంటే మీ మావయ్యకు చాలా ప్రేమ అని అంటుంది. సరే అయితే ఇక ఇంటికి వెళ్దామని దశరథ్ అంటే కార్తీక్ అయితే కారు దగ్గరికి వస్తాడు. ఇక తన ఫోను కారులోంచి తీసి చూసేసరికి దీప మిస్డ్ కాల్స్ చాలా ఉంటాయి. ఏంటి దీప ఇన్నిసార్లు ఫోన్ చేసింది? దీప అత్తతో రాలేదు ఎందుకు, అత్త కనిపించలేదని కంగారు పడుతుందేమో అని ఇక తిరిగి కార్తీక్ దీపకు ఫోన్ చేస్తాడు. దీప ఫోను జ్యోత్స్న తీస్తుంది. కార్తీక్, ఏంటి దీప ఇన్నిసార్లు ఫోన్ చేశావు అంటే, మాట్లాడేది దీప కాదు బావా నేను అని అంటుంది. నా భార్య ఎక్కడా అని కార్తీక్ అడిగితే, నీ భార్య పోలీస్ స్టేషన్లో ఉంది అని చెబుతుంది. ఇక ఆ మాటతో కార్తీక్ నవ్వుకుంటాడు. చూసావా, నువ్వే దీపని నా భార్య అని ఒప్పుకున్నావు అని అంటాడు. ఇక జ్యోత్స్న అయితే చాలా మండిపడిపోతుంది. ఇక దీప అయితే చాలా నవ్వుకుంటుంది. దీప ఇప్పుడు స్టేషన్లో ఉంది. మా మమ్మీ కనిపించడం లేదని దీప మీద కంప్లైంట్ ఇచ్చానని జ్యోత్స్న అంటే, సరే నీకు ధైర్యం ఉంటే అక్కడే ఉండు, ఒక 5 నిమిషాల్లో ఏం జరుగుతుందో చూద్ది గాని అని ఫోన్ కట్ చేస్తాడు కార్తీక్. ఏంటి బావ ఇలా మాట్లాడుతున్నాడు, ఫోన్ కట్ చేశాడు. దీప పోలీస్ స్టేషన్లో ఉందంటే అసలు కంగారు పడలేదు, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటుంది. ఎస్ఐ గారు, మా మమ్మీ కనిపించడం లేదు, నాకు ఈ దీపం మీదే అనుమానం, మీరు అర్జెంటుగా ముందు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని అంటే, ఇంతలో ఆగండి అంటూ పారిజాతం వస్తుంది. పారిజాతం వెనకే శివనారాయణ కూడా వస్తాడు. ఇక పారిజాతం శివనారాయణని చూసి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఏంటి గ్రానీ అంటే, నువ్వేమీ మాట్లాడుకో, అసలు నీకు బుద్ధి ఉందా అంటుంది. ఇక శివనారాయణ అయితే జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఏంటి నువ్వు చేసింది, దీపని ఎందుకు పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చావు? మీ అమ్మ కనిపించకపోతే దీప దాచిపెట్టినట్టేనా? ఏంటి ఎస్ఐ గారు శివనారాయణ కూతుర్ని స్టేషన్కి రప్పించారు అంటే, మీ మనవరాలు గారే ఈవిడి మీద కంప్లైంట్ ఇచ్చారు అని అంటాడు. ఇక జ్యోత్స్న అయితే, నేను ఇచ్చిన కంప్లైంట్ దీప మీద తాతయ్య, నేను అత్త మీద కంప్లైంట్ ఇవ్వలేదు అని అంటే, కాంచన నా కోడలి కోసం నేను ఇక్కడికి వచ్చాను అని అంటే, శబాస్ కాంచన అని శివనారాయణ కాంచనని మెచ్చుకుంటాడు. ఇక జ్యోత్స్న, ఏంటి తాత అమ్మ కనిపించడం లేదని నేను కంప్లైంట్ ఇచ్చాను అని అంటుంది. నీకు అసలు బుద్ధి లేదు, నీతో మాట్లాడడం అనవసరం ఎస్ఐ గారు, నా కోడలు ఎక్కడికి వెళ్ళిపోలేదు, ముందు నా కూతుర్ని నా మనవరాల్ని వదిలిపెట్టండి అని ఎస్ఐకు చెప్తాడు శివనారాయణ.